మన ఆంధ్రప్రదేశ్‌లోని అమరావతి స్థూపం ప్రపంచంలోనే అతి పురాతన బౌద్ధ క్షేత్రాల్లో ఒకటి. కానీ దీని వెనుక చాలా మందికి తెలియని రహస్యాలు ఉన్నాయి. అమరావతి స్థూపం సుమారు 2000 సంవత్సరాల క్రితం శాతవాహన రాజవంశం కాలంలో నిర్మించబడింది. ఈ స్థూపం బుద్ధుడి పవిత్ర అవశేషాలను నిల్వ చేయడానికి నిర్మించబడిందని చరిత్ర చెబుతుంది. అయితే దీని ప్రత్యేకత ఏమిటంటే, ఇక్కడ ఉన్న రాతి శిల్పాలు కేవలం ధార్మిక కథలు మాత్రమే కాకుండా ఆ కాలంలో మనుషుల జీవన విధానం, సంస్కృతి, వృత్తులు అన్నిటినీ చూపిస్తున్నాయి. మరొక విశేషం ఏమిటంటే, ఈ స్థూపం మొదట 95 అడుగుల ఎత్తులో ఉండేది. కానీ కాలక్రమేణా దాని చాలా భాగం ధ్వంసమైంది. అయినా ఇప్పటికీ మిగిలిన భాగం మన పూర్వీకుల శిల్పకళా ప్రతిభను చూపిస్తుంది. ఇక అతిపెద్ద రహస్యం ఏమిటంటే, అమరావతి స్థూపంలోని చాలా శిల్పాలను బ్రిటిష్ కాలంలో లండన్కు తీసుకెళ్లారు. అందుకే అక్కడి మ్యూజియంలో ఈ శిల్పాలను Amaravati Marbles అని పిలుస్తారు. అమరావతి స్థూపం కేవలం ఒక బౌద్ధ పుణ్యక్షేత్రం మాత్రమే కాదు, మన దేశ చరిత్ర, శిల్పకళ, ఆధ్యాత్మిక వారసత్వానికి ప్రతీకగా నిలిచింది.